Biggboss season nine హౌస్లో ప్రస్తుతం తెల్లారిందనమాట. లైవ్లో కంటెస్టెంట్స్ని పన్నెండు గంటలకి నిద్ర లేపి ఇక నైట్ ఎయిట్ థర్టీకే పండబెడుతున్నాడు biggboss అయితే. అంటే మనకి ముందు రోజు లైవ్ కదా, అలా కట్ చేస్తున్నాడు అనమాట ఎపిసోడ్ టెలికాస్ట్ అయ్యే లోపే. ఇక biggboss లైవ్లో ఉదయాన్నే ఓ ఫన్ ఇన్సిడెంట్ అయితే జరిగింది. అదేంటంటే కళ్యాణ్ బ్యాటరీస్ చేంజ్ చేసుకునే రూమ్ దగ్గర కూర్చొని ఉంటాడు. ఇంకా ఒకరి తర్వాత ఒకరు వచ్చి కళ్యాణ్ వీపుని విమానం మోత మోయిస్తూ ఉంటారు. ఫస్ట్ మాధురి, శ్రీజ, దివ్య, అలానే గౌరవ్ వీళ్ళందరూ వచ్చి ఎవరి పాటికి వాళ్ళు బ్యాటరీస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్తూ కొడుతూ వెళ్తూ ఉంటారు. ఏంటి నా వీపు ఏమనుకుంటున్నారు, వీపు మొత్తం వాయిస్తున్నారు అని చెప్పి తనుజ వచ్చేటప్పుడు అంటూ ఉంటాడనమాట. నిన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ ఎవరు చేస్తున్నారో నాకేం తెలుసు, నన్ను నాపై నా కోసం కంప్లైంట్ నా దగ్గర కంప్లైంట్ చేస్తున్నావు, నిన్ను ఎవరు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారో వాళ్ళకి చెప్పుకోపో అంటుంది తనుజ. ఆ తర్వాత మళ్ళీ గార్డెన్ ఏరియాలోకి వచ్చి తనుజ నాకు పెరుగు చారు తినాలనిపిస్తుంది అంటే, పెరుగు ఎక్కడుంది నీకు పెరుగు చారు చేయడానికి అని తనుజ అంటుంది. ఆ ఉంది కదా అంటే, నీకోసం ఏమైనా స్పెషల్గా పంపించారా biggboss, పెరుగు ఉందని చెప్తున్నావు అని చెప్పి తనుజ కళ్యాణ్కి మార్నింగే స్టార్ట్ అయిందనమాట. ఇంకా తనుజతో కళ్యాణ్ కావాలని మాట్లాడడానికి తెగ ట్రై చేస్తున్నాడని క్లియర్గా అర్థమవుతుంది. ఇక biggboss లైవ్లో ప్రెసెంట్ మార్నింగే ఇక కళ్యాణ్కి అయితే బాగా విమానం మోత మోయించారు ఒక హౌస్ మేట్స్ అందరూ అక్కడ కూర్చున్న పాపానికి. ఇంకా నన్ను ఎందుకురా బాబు కొడుతున్నారు, మీకు కూడా రివర్స్లో ఇచ్చుకుంటాను ఆగండి, మీకు ఇలా కాదు అని చెప్పి కళ్యాణ్ వాళ్ళందరికీ వార్నింగ్ ఇస్తున్నాడు అనమాట. అయితే కళ్యాణ్ మాత్రం తనుజ బ్యాటరీస్ చేంజ్ చేసుకొని వస్తుంటే తనుజని అలానే చూస్తూ ఉంటాడు, పట్టి పట్టి చూస్తూ ఉంటాడు అనమాట. ఆ తర్వాత తనకేం తినాలనిపిస్తుందని ముందే వెళ్ళి తనుజకి చెప్తూ ఉంటాడు తనుజని కుక్ చేయమని. ఇక తనుజ అంటుంది, ఎక్కడున్నాయి బాబు నీకోసం వంటలు చేయడానికి స్పెషల్గా అడుగుతున్నావు అనే వాళ్ళిద్దరు క్యూట్ కన్వర్జేషన్ అయితే బాగుంది. కానీ వాళ్ళిద్దరి మధ్య లైవ్లో ఈ మధ్య గొడవలు అయితే చాలా జరుగుతున్నాయి. ఇక తనుజ దగ్గర కాంప్రమైజ్ అవ్వడానికి కళ్యాణ్ ఫుల్ ట్రై చేస్తున్నాడు, అది క్లియర్గా అర్థమైపోతుంది. సారీ కూడా చెప్పాడు నిన్న. తనుజ ఇంకా యాక్సెప్ట్ చేసి చేయనట్టు ఉందన్నమాట. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి.